టు బీ హానెస్ట్ ప్రదీప్ ఐ వాంట్ సీ దట్స్ వై కేమ్ ఆక్చువల్లీ థ్యాంక్స్ మ్యాన్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ ఎ లాట్ ఆఫ్ ఎనర్జీ హార్ట్స్ ఆఫ్ట్ యువర్ కన్విక్షన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పు ఐ వాంట టు మీన్ తెలుగులో మాట్లాడదాం అనుకున్నాను ఐ వాంట టు స్పీక్ ఇన్ తెలుగు ఓన్లీ బట్ ఆయన తెలుగులో మాట్లాడేసరికి ఐ థాట్ ఇప్పుడు ఎక్కువ కొంచెం ప్రెషర్ ఇప్పుడు వది నేసణం అంత మాది எனக்கு எனக்கு தமிழ் அவ்வளோ ஃப்ளூயண்ட்டாக வராது ஆனால் ட்ரை பண்ண போகிறேன் உங்களுக்காக பிகாஸ் வென் யூ ஸ்பீக் இன் தெலுகு ஸோ தட் இட் மே வெரி ஹார்ட் மேன் ஸோ ஐ ஷுட் ஆல்சோ ஸ்பீக் இன் தமிழ் ஸோ தட் ஐ கேன் ஆல்சோ மேக் சம் மிஸ்டேக்ஸ் சார் ஐ கேன் அண்டர்ஸ்டாண்ட் தெலுங்கு அண்ட் ஐ மீன் ஹைதராபாத் வி ஹவ் டு டாக் இன் ஹைட்ராபாத் பட் அந்த கெஸ்டுல ரெஸ்பெக்ட் கொடுக்கறதுக்காக ஸோ ஃபர்ஸ்ட் ஆஃப் ஆல் ஹேட் அப்டி யர் கன்விக்ஷன் இட் ஐ நோ வாட் இட் டேக்ஸ் டு பி இன் ஃப்ரண்ட் ஆஃப் கேமரா பிகாஸ் வியர் ஆல் பேக் ஆஃப் கேமரா நானும் நிறைய வாட்டி அந்த கண்ணாடி முந்து எனக்கு பார்த்தா எனக்கு நிறைய வாட்டி ஒரு ப்ராஜெக்ட் டிலே ஆகிடும் யூனோ சம்டைம்ஸ் வில் கெட் டிலே சம் ப்ராஜெக்ட்ஸ் நானும் நிறைய வாட்டி யோசிச்சா ஏன் இந்த மாதிரி நான் வெயிட் பண்ணுறேன் நானே ஹீரோ மாதிரி பண்ணுவேன் அப்படி பட் இந்த தைரியம் இன்னும் கன்விக்ஷன் தட் வாஸ் நாட் சஃபிஷன்ட் ஃபார் மீ ஸோ ஃபர் தேட் ஹேட்ஸ் ஆஃப்ட்டு யோர் கன்விக்ஷன் அண்ட் ஹேஸ் ஆல்சோ யர் ரைட்டிங் ஃபர்ஸ்ட் ஆஃப் ஆல் చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మనకి హీరో నచ్చేసానుకోండి బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇన్ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హ్యావ్ ఎక్స్పీరియన్స్డ్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యు ఆర్ రిమెంబరింగ్ తెలుగు ఈవెన్ యూ ఆర్ ఫర్ గెట్టింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారా యూ హ్ క్రియేటెడ్ సో కంగ్రాట్యులేషన్స్ నా లవ్ టు డే పార్తాచు ఐ మీన్ నా లవ్డ్ ఇట్ నో నో సే యూ మెట్ గోట్ లాడ్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల్ రిక్వెస్ట్ పడదు పడతు నడుగుల ఇవ్వు పెరి క్యాప్కూడదు నన్ను నేను ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఈస్ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఇస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ నకే తెలుగులో డెఫినెట్లీ బాస్ లాడ్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఈక్వల్ ఆస్ తమిళ లాడ్ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ యాక్చువల్లీ అండ్ అశ్వత్ మారేముత్వ్ నీ సినిమా చూసాను నేను ఐవ్ సీన్ యువర్ ఫిల్మ్ యువర్ అ ఫ్యాంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యువర్ ఫెంటాస్టిక్ డైరెక్టర్ యాజ్ వెల్ అండ్ కంగ్రాలేషన్స్ మ్యాన్ కంగ్రులేషన్స్ ఐఎమ్ షూర్ దిస్ ఇస్ గోయింగ్ టు బే బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రీ మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లు చేస్తే ఒక రెస్పెక్ట్ ఒక ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారు చెప్తుంట మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంటుగా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్ వెళ్ళిపోయింది సార్ అంటుంటారు ఆయన మన దేవర సినిమాలో తారక్ గారు బోట్ ఎక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి వెళ్తుంటారు అలాగ వెనకాల జనాలు వేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలేసి పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క ప్యాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేన్ చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది అలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ అర్షా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రీ మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ మ్యాన్ ఎవ్రీ డైరెక్టర్ వాజ్ వాన్స్ టు మేక్ అ ఫిలిం ఇన్ మైత్రి బికాస్ it's an honor it's a respect like that we all also thought of your uh, ags uh, when we directors sit together we'll speak of your banner it's also been honor and respect to work in your banner actually hats off to your all the films and uh, a bit i'm jealous also because uh, i'm sure i can't produce the films you made with superstars and all but i always wanted to produce these kind of films love today and this dragon films i'm always a content driven person because the kind of image i have i can't afford to direct these kind of films బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఇన్ దట్ వే ఐఎమ్ జెలస్ ఆఫ్ యూ మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేల్చిన ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా కానీ కాంపిటీషన్ లాగా ఎస్కేన్ వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యు ఆర్ మేకింగ్ దిస్ ఫిలిం విత్ డైరెక్టర్ వెన్ సంబడి ఆస్ కడ్ యూ ఇన్ తెలుగు హూమ్ డు యు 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 యుంట్ మేక్ అ ఫిలిం ఐ థాట్ యుల్ బి మేకింగ్ ఫిమ్స్ ఓన్లీ విత్ డైర సర్ ఐ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ యు సేడ్ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాస్ డిస్ అప్యింటింగ్ సో దట్ వాస్ ప్రటి మై డిస్ అప్పయింటింగ్ యాక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐమ్ మేకింగ్ అ ఫిల్మ్ ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ సో వన్ థింగ్ హ్యావ్ టు డిస్క్లోజ్ నో అర్వస్ ఇట్ విల్ బికమ్ అనదర్ ఇష్యూ ఇన్ సోషల్ మీడియా ద మూమెంట్ యూ సెట్ దట్ వెన్ యూ వాన్ టు మేక్ అ పవన్ కళ్యాణ్ సార్ ఫిలిమ్ వాట్ యు వాంటు హ్యావ్ సో యూ సెట్ ద సీన్ నో సారీ ఈస్ లైక్ ట్రావెలింగ్ అన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్తాద్ భాగ సీన్లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోడ్ ద సీన్ సో సో బికాస్ ఆఫ్ యూ నౌ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ బాబున్నాయి డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి అండ్ కయా డు కయాడు ట్రస్ట్ మీ యూఆర్ గోయింగ్ టు బి ద నెక్స్ట్ సెన్సేషన్ యా ట్రస్ట్ మీ బికాస్ పీపుల్ నో దట్ ఐ హ్యావ్ అ రెప్యూటెడ్ టేస్ట్ ఫర్ హీరోయిన్స్ సో యుయర్ గోయింగ్ టు యుయర్ గోయింగ్ టు బి హియర్ ఐ ఎమ్ ష్యూర్ అబౌట్ ఇట్ అండ్ ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పారు ఇద్దరు సేమ్ కాలేజ్ అని చెప్పారు తెలియదు యారు జూనియర్ యారు సీనియర్ ఓ జూనియర్ డైరెక్టింగ్ సీనియర్ అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ టు చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఇస్ కమింగ్ టు సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ప్రదీప్ ఈస్ కమింగ్ ప్రదీప్స్ ద ఫస్ట్ పర్సన్ టు కమ్ టు ద సెట్స్ దట్స్ వాట్ ఈస్ సెట్ అతను ప్రదీప్ ఎందుకు ఫస్ట్ వస్తాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్లోకి వస్తాడు ప్రదీప్ యువర్ హీరోడ్ హ్యాబిట్ బిర్ కమ్ లిటిల్ లేట్ <laughs> okay. no, he, you know, he's asking for very curly hair and all sir. it'll take okay. long time. So I'm coming early, that's it. But <laughs> I like this haste a lot and this is my favorite poster. Let the camera zoom to this poster. If I was directing you, I would have been come with the same kind of poster. This poster. This poster, this poster is amazing, man. This attitude, the swag, everything is superb. I'm going to watch this film morning show. First show. First day, that is uh, February twenty-first. In the SKNA మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం థ్యాంక్ యూ మన సినిమాలు కూడా చూస్తాం అన్న మనం సో మచ్